Praise the Lord. ఆది సంభూతుడు అద్వితీయ సత్యనాథుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కృపయు సమాధానము విస్తరించునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట 91వ కీర్తన 14వ చరణం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతనిని తప్పించెదను. విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తుచున్న పరలోక సంబంధులారా, ఈ దుర్దినములలో అపాయకరమైన చెడు కాలములో మనం ఉంటూ ఉన్నాం. ఎటు చూచినా ప్రమాదకరమైన పరిస్థితులు, మరణకరమైన కార్యములు వినబడుచున్నవి, కనబడుచున్నవి. పలు విధములైన శోధనలు, బాధలు, ప్రతికూలమైన పరిస్థితులలో మనం నిలిచి ఉన్నాం. మనలను, మనతో ఉన్నవారిని కాపాడలేని, తప్పించలేని పరిస్థితులలో జీవించుచున్నాం. వీటన్నిటిలో నుండి తప్పించి విడిపించగల సర్వశక్తిమంతుడైన దేవుడు మన యేసయ్య మాత్రమే. కీర్తనాకారుడు ఇలాగున సెలవిచ్చెను, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. నా ప్రియ దైవ జనాంగమా, ఎలాంటి భయములతో ఉన్నావో ఆ భయం నిన్ను మరింతగా క్షీణింప చేయుచు ఉరిగా మారిందో, నిన్ను అన్ని విధాలుగా నాశనము చేయుచున్నదో అట్టి భయములో నుండి ఆయన నిన్ను తప్పించును. అంతేకాదు, మరణకరమైన పరిస్థితిలో నుండి నీ ప్రాణమును తప్పించగల దేవుడు. ఏ పరిస్థితులు నిన్ను మరణం వైపు నడిపించుచున్నవో అట్టి మరణకరమైన పరిస్థితుల్లో నుండి నిన్ను ఆయన తప్పించి జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించున్నట్లు జారి పడకుండా నీ పాదములను ఆయన తప్పించును. ఎన్నో ఆపదల మధ్యలో చిక్కుకొని శత్రువు కార్యములు నీ మీద వడిగా రాగా తప్పించుకోలేని పరిస్థితులలో చిక్కుకొని ఉన్నను ఆపత్కాలములో నమ్మదగిన సహాయకుడై ఆయన నిన్ను ఆదుకొని తప్పించి విశాలమైన స్థలమునకు నిన్ను తోడుకొని వచ్చును. ఏ కీడు, నాశనము, తెగులు రాకుండా, నిన్ను నాశనము చేయకుండా, నష్టమును కలగనీయకుండా, బొత్తిగా తుడిచివేయకుండా నిన్ను తప్పించి నీ సహోదరుల కంటే ఎక్కువగా ఆశీర్వదించి నిన్ను ఘనపరచును. కీడు వచ్చుచున్న భయము లేకుండా తప్పింపబడెదవు, సురక్షితముగా నివసించెదవు. ఈ విధముగా మనమందరము ఆయన వలన తప్పించబడునట్లుగా ఆయననే ప్రేమించెదము. మనుషులను, డబ్బును, అధికారమును, అందమును, లోకములో ఉన్న వాటిని కాక మన కొరకు సిలువలో ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచిన యేసయ్యనే ఎక్కువగా ప్రేమించెదము. ఆయనను కన్నా ఏ ప్రేమ మిన్నైనది కాదని గ్రహించెదము. హృదయపూర్వకముగా పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో యేసయ్యను ప్రేమించి తప్పించబడి ప్రేమాకుమాని రాజ్యమునకు సిద్ధపడెదము. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రం చెల్లించుచున్నాం. మరొక్క మారు మీ పాద సన్నిధిలో నిలిచి మీ జీవపు మాట చేత బ్రతికించబడ్డానికి మీరు ఇచ్చిన కృప కొరకై స్తోత్రము నాయన. నిన్ను ప్రేమించు వారి జీవితంలో మీరు చేసే గొప్ప కార్యం తప్పించెదను అని మీరు సెలవిచ్చి ఉన్నారు ప్రభా, మీకు స్తోత్రాలు. నీ ప్రజలు ప్రభా ఎలాంటి భయముతో ఉన్నారో, మరణకరమైన పరిస్థితుల మధ్యలో ఉన్నారో, ఆపదల మధ్యలో ఒకవేళ ఉన్నారో, ఏ కీడు నాశనం మధ్యలో ఉన్నారో వాటన్నిటిలోంచి నీ ప్రజలను విడిపించి తప్పించండి. సురక్షితాన్ని, క్షేమాన్ని, నెమ్మదిని, ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని ఆ హృదయానందముతో కేకలు వేయినట్లుగా కృప దయచేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, కృప చూపించమని మీకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ యేసయ్యను ప్రేమించి తప్పించబడుదురుగాక. God bless you.